మూడుముళ్ల బంధం episode 554. Hello friends, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధారకి తన చేతిని ఎవరో పట్టుకున్నారని అర్థమవుతుంటే ఆ చేతి స్పర్శ ఎవరిదో తెలియగానే స్పీడుగా వెనక్కి తిరిగి చూస్తుంది. తన కళ్ళెదురుగా తను ప్రాణంగా ప్రేమించిన విరాజ్ కనిపించేసరికి ఒక్కసారిగా ఆనందంతో షాక్గా నుంచుని ఉండిపోతుంది. తర్వాత వెంటనే షాక్ నుండి తేరుకుని విరాజ్ సార్ అని విరాజ్ని గట్టిగా హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. విరాజ్ కూడా వసుధారని హక్ చేసుకుని వసుధార వైపు వస్తున్న అభిని చూస్తాడు. ఎప్పుడైతే అభి విరాజ్ని చూశాడో తన అడుగు అక్కడే ఆగిపోతుంది. విరాజ్ మాత్రం చాలా కోపంగా ప్రళయకాల రుద్రుడిలాగా అభి వైపు చూస్తూ ఉండగా విరాజ్ చూపు ఒక క్షణం అభి గుండెల్లో దడని పుట్టిస్తుంటే అలాగే విరాజ్ వైపు చూడలేకపోతాడు. మరి విరాజ్ ఆస్ట్రేలియాలో ఉండాల్సింది ఇండియాకి ఎప్పుడొచ్చాడు? అభి గురించి విరాజ్ ఎలా తెలుసుకున్నాడో ఇప్పుడు చూద్దాం. విరాజ్ ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత వర్క్లో బిజీ అయిపోతాడు. ధర్మేంద్రకి యాక్సిడెంట్ అయ్యి ఇంటికి తీసుకువచ్చిన తర్వాత రోజు విరాజ్కి కాల్ వస్తుంది. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ చూడగానే విరాజ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మమ్మ అని అనగానే హలో బాబు ఎలా ఉన్నావు అని అడుగుతారు పార్వతి గారు. నేను బాగున్నానమ్మమ్మ, మీరేంటి ఇప్పుడు ఇండియాలో మార్నింగ్ కదా, ఇంత ఉదయమే కాల్ చేశారు, అక్కడంతా బాగానే ఉందా అని అడుగుతాడు విరాజ్. నీతో కొంచెం మాట్లాడాలి బాబు అని పార్వతి గారు అనగానే విరాజ్కి అనుమానం మొదలవుతుంది. చెప్పండమ్మమ్మ, వసు ఏం చేస్తుంది అని అడగగానే అది నిన్నంతా హాస్పిటల్లోనే ఉంది బాబు, అందుకే ఇంకా లేవలేదు అని అనగానే విరాజ్ షాక్గా చైర్లో నుండి లేచి నుంచుని what, Vasudhara హాస్పిటల్లో ఉండడమేంటి, దానికేమీ కాలేదు కదా అని కంగారుగా అంటాడు. లేదు బాబు, వసు క్షేమంగా ఉంది, నువ్వేమీ కంగారు పడకు అని అనగానే విరాజ్కి అప్పుడు కొంచెం టెన్షన్ తగ్గి చెప్పండమ్మమ్మ, మీరు కాల్ చేశారు అంటే తప్పకుండా ఏదో సమస్య ఉందని అర్థమవుతుంది, ఏమైంది అసలు వసు ఎందుకు నిన్నంతా హాస్పిటల్లో ఉంది అని అడుగుతాడు. బాబు నువ్వు ఇండియా రావడానికి ఎంత టైం పడుతుంది అని పార్వతి గారు అనగానే ఇంకా 5 days పడుతుందమ్మమ్మ, నేను ఆస్ట్రేలియాలో ఉన్నాను అని చెబుతాడు విరాజ్. బాబు నువ్వు ఎక్కడున్నా కూడా వెంటనే ఇక్కడికి రా బాబు, ఎందుకంటే ఇక్కడ వసుకి చాలా ప్రమాదం ఉంది, తనిప్పుడు చాలా ప్రమాదంలో ఉంది బాబు అని అనగానే విరాజ్ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు, వసుధార ప్రమాదంలో ఉండడమేంటి, తనకి ప్రమాదం తీసుకొచ్చేవాళ్ళు ఎవరు అని సీరియస్గా అంటాడు విరాజ్. ఇంకెవరు బాబు, ఉన్నాడు కదా నా కొడుకు ధర్మేంద్ర అని అనగానే వాట్, అతని వల్ల వసుధారికి ప్రమాదం ఏమిటి అని అర్థం కాక అడుగుతాడు విరాజ్.
వాడు మారిపోయానని చెప్పి నా కాళ్ళు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటే నిజంగా నా కొడుకు మారిపోయాడేమోనని అనుకుని వాడిని ఇంటిలోకి రానిచ్చాను. కానీ వాడు నా మనవరాలి జీవితాన్ని వేరొకరికి అమ్మేశాడని తెలుసుకోలేకపోయాను అని అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మ? ధర్మేంద్ర వసు జీవితాన్ని వేరే వాళ్ళకి అమ్మడమేంటి అని కోపంగా అడుగుతాడు విరాజ్. నాకు ఇందాకే నిజం తెలిసింది బాబు. అసలు ఏం జరిగిందంటే అని ధర్మేంద్ర పార్వతి గారి దగ్గరికి రావడం, తమతో ప్రేమగా మాట్లాడటం, తర్వాత రోజు అభిని తీసుకుని రావడం, తనని వసుధారికి పరిచయం చేయడం, తర్వాత ధర్మేంద్రకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉండడం, ఆ సమయంలో అభి బిల్ పేమెంట్ చేసి తను వసుధార హాస్పిటల్లో ఉండడం అన్నీ చెప్పగానే విరాజ్ షాక్ అవుతాడు. నేను కూడా నిజంగా ధర్మేంద్రకి యాక్సిడెంట్ అయ్యిందని అనుకున్నాను బాబు. అలా వాళ్ళు క్రియేట్ చేశారు. నిజానికి వాడికి యాక్సిడెంట్ అవ్వలేదు అని నాకు ఇందాకే తెలిసింది. పాపం వసు వాడి కోసం మొన్న నైట్ నుండి నిన్నంతా హాస్పిటల్లోనే ఉంది. పిచ్చిది, నిజంగా దానికి ఏమీ తెలియదు. వాళ్ళ నాన్న ఇంత నాటకమాడింది దాని పెళ్లి కోసమని, దానిని వేరొకరికి అమ్మేశాడని తెలియక వాళ్ళ నాన్న అంటే ఇంకా ప్రేమ పెంచుకుంటుంది అని చెప్పగానే విరాజ్ పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. విరాజ్కి నెమ్మదిగా అర్థమవుతుంది ధర్మేంద్ర ఏదో పెద్ద ప్లాన్తో వచ్చాడని, కావాలని వసుధారని ట్రాప్ చేసి వసుధార ద్వారా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నాడని అనుకోగానే విరాజ్ కళ్ళు క్షణకాలంలో రక్తవర్ణాన్ని దాల్చుతాయి. వాడు ఫ్రాడ్ చేశాడని మీకు ఎలా తెలిసిందమ్మమ్మ అని చాలా కోపంగా అంటాడు విరాజ్. నేను తెల్లవారుజామున వాడికి యాక్సిడెంట్ అయ్యింది కదా, ఎలా ఉన్నాడని చూద్దామని తన రూమ్ దగ్గరికి వచ్చాను బాబు. అప్పుడే నాకు కొన్ని మాటలు వినిపించాయి. అసలంత ఉదయం ఆ అభి మా ఇంటికొస్తాడని నేను అనుకోలేదు. అభి మరియు నా కొడుకు ఇద్దరు కూడా రూమ్లో మాట్లాడుకుంటున్నారు. అప్పుడే అర్థమైంది ఆ అభి అనేవాడు వసుధారని ప్రేమిస్తున్నాడని, వసుధార నిన్ను ప్రేమిస్తుందని తెలుసుకుని నీ నుండి తనని దూరం చేసి ఎలాగైనా తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని. అందుకే నా కొడుకుకి ₹1 కోటి ఆశ చూపించి దానిని వాడికిచ్చి పెళ్లి చేస్తానని అగ్రిమెంట్ రాశాడంట. ఆ మాట వినగానే నా కొడుకుని చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు వసుని పెళ్లికెలా ఒప్పించాలా అన్న ప్లాన్లో ఉన్నారు బాబు. నువ్వు త్వరగా ఇండియాకి వచ్చి. వసుకి ఏమీ తెలియదు, అదింకా వాళ్ళ నాన్నని గుడ్డిగా నమ్ముతుంది. ఏ క్షణమైనా ధర్మేంద్ర ఇంకా ఆ అభిరామ్ ఇద్దరూ కలిసి ఏదైనా ప్లాన్ వేసి వసుధారని ఆ అభికిచ్చి పెళ్లి చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదంతా తెలియగానే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.
వసుకి చెప్పాలని అనుకున్నాను, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత తన తండ్రి తనతో ఎంతో ప్రేమగా ఉంటుంటే అదే నిజమైన ప్రేమ అని మురిసిపోతుంది. ఇప్పుడు తన తండ్రి డబ్బు కోసం తనని వేరేవాడికి అమ్మేశాడని తెలుసుకుంటే అది తట్టుకోలేదు బాబు. నా కొడుకుని చంపాలి అన్నంత కోపం వస్తుంది. ఇంకా ఆ అభిరామ్ తనని చూడగానే మంచివాడని అనుకున్నాను, కానీ ఇలా నా మనవరాలి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని అనుకోలేదు. ఇదంతా వాళ్ళిద్దరు వేసిన ప్లాన్ అని నాకు తెలియలేదు బాబు. నువ్వు త్వరగా ఇండియాకి వచ్చేవా అని పార్వతి గారు ఏడుస్తుంటే, అమ్మమ్మ మీరేమీ బాధపడకండి, నేను ఇప్పుడే ఇండియాకి స్టార్ట్ అవుతున్నాను. నాకు జరిగింది మొత్తం చెప్పి మంచి పని చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వసుధారికి మీరు చూసింది చెప్పకండి. నిజంగా తను తట్టుకోలేదు. ఇంతకాలం తన తండ్రి తనపై ప్రేమ చూపించకపోయినా తను బాధ మాత్రమే పడింది. కానీ ఇలాంటివాడు తన తండ్రి అని తెలుసుకుంటే తను అస్సలు తట్టుకోలేదమ్మమ్మ. దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ధర్మేంద్ర గురించి అభి గురించి తెలియకూడదు. నేను ఇప్పుడే ఇండియాకి స్టార్ట్ అవుతున్నాను. నేను వచ్చే వరకు ప్లీజ్ వసుని జాగ్రత్తగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు నిజం తెలిసిందని ధర్మేంద్రకి కానీ అభికి కానీ తెలియకూడదు. నేను వాళ్ళిద్దరికీ తెలియకుండా వేరే వాళ్ళని వసుకి సెక్యూరిటీగా పెడతాను అని చెప్పగానే పార్వతి గారు, అలాగే బాబు, నేను వసుని జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంకా నాకు ఎటువంటి భయం లేదు. నువ్వు వస్తే నా వసు అమ్మకి ఎటువంటి భయం ఉండదు అని పార్వతి గారు ఫోన్ కట్ చేస్తారు. విరాజ్ ఫోన్ కట్ అయిన తర్వాత కోపంగా, అభిరామ్, నేను ఆ రోజే అనుకున్నాను. ఆ రోజు అమృత పెళ్లిలో కూడా వసుధాతో మిస్బిహేవ్ చేసింది నువ్వే అని ఆ రోజే నాకు అనుమానం వచ్చింది. కానీ నువ్వు చాలా తెలివిగా ఆలోచించి ఆ రోజు నాకు అనుమానం రాకుండా ఈజీగా తప్పించుకున్నావు. అంటే ఆ రోజు నుండే నువ్వు వసుధారని టార్గెట్ చేసావన్నమాట. నేను లేని టైంలో వసు గురించి తెలుసుకుని తన తండ్రితో డీల్ మాట్లాడుకుని వాడికి డబ్బాస చూపించి నా భార్యని పెళ్లి చేసుకుందామని అనుకున్నావా? నువ్వు వసుని ఎంత బాధ పెట్టావో అంతకంతటికి అనుభవిస్తావు. వస్తున్నాను అని విరాజ్ కోపంగా విలియమ్స్కి ఆస్ట్రేలియాలో ఉన్న వర్క్ చూసుకోమని చెప్పి వెంటనే ఇండియాకి స్టార్ట్ అవుతాడు. మరిప్పుడు అభి పరిస్థితి ఏంటి? వసుకి ధర్మేంద్ర గురించి నిజం తెలుస్తుందా? విక్రమ్కి విరాజ్ ఇండియాకి వచ్చాడని తెలుసుకుంటే ఎలా రియాక్ట్ అవుతాడో? స్టోరీ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.